నా పేరు గుర్ర్య శంకర్ లింగాపూర్ మండల్ మేము రెండు సంవత్సరాల క్రితం మలేషియా పోయినా మలేషియా పోయి అక్కడ అనుకోని సంఘటనల వల్ల పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది ఆరు నెలలు జైలున్నాం మేము అక్కడ ఇరుక్కపోయినాక మా ఫ్యామిలీకి చెప్పినాము గిట్ పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పి మా పక్క వాళ్ళు వీళ్ళకి చెప్తే మా భార్య పిల్లలు చాలా మంది దగ్గరికి తిరిగారు చాలా మందిని చేసారు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లీడర్ల దగ్గరికి కానీ ఏ ఒక్క లీడర్ స్పందించలేడు మాట్లాడలేడు ఏది ఏ మాత్రం వెళ్ళిపోయలేడు నా భార్య పిల్లలు ఏడిసి చేసి జాన్సన్ అన్న దగ్గరికి పోయి అక్కడ వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది గిట్ల సంగతి వాళ్ళని ఎట్లా చేసి ఇంటికి తీసుకురా మా పిల్లలకు అప్ప ఇప్ప అని చెప్పేసి చెప్తే వాళ్ళ మా పిల్లల కన్నీళ్ళు నా భార్య కన్నీళ్లు చూసి అతను మా దగ్గరకు వచ్చి దాని రెండు నెలల కింద మూడు రోజులు నీడ దాగారం వదిలేసి అడ్వికేటును పెట్టి అక్కడ ఒక మనిషిని నిర్మించి ఖర్చు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా దగ్గరికి మలేషియాలో ఉన్న వ్యక్తులకు కూడా మేము ఉన్న అలా అవ్వట్లేదు అక్కడ ఉన్న జైలు అంత కఠినమైన జైలు అలాంటి జైలుకు అన్న లోపలికి వచ్చి మా దగ్గర అర్ధగంట కూర్చుండి మా బాధలు మొత్తం మేము చెప్పిన అని విని చేసి మీరు టెన్షన్ పడకూరి నేనున్నా మీకోసం ఎంత డబ్బు ఖర్చు అయినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి మీ పిల్లలకు మీ భార్య కప్పే బాధ్యత నాది మీరు టెన్షన్ పడకూరు కొద్దిగా తినుకుంటా మీరు మంచిగా ఉండూర్రు మరీ దారుణం ఎట్టి పడసలు మేము తీసుకోపోతా అని ఇచ్చిండు నాలుగు రోజులు ముందు తీసుకుపోతా టెన్షన్ అని చెప్పిండు మాకు ఆ రోజు భరోసా కలిగింది అప్పటిదాకా నమ్మకాలేదు మేము ఇండియాకి వస్తాము మా భార్య పిల్లలు కలుసుకుంటాం అని ఆ వరకు మాకు లాస్ట్ అనుకున్నాం ఇక మలేషియాలో కలిసిపోతామన్న ఆశ ఉండే ఆఖరికి అయితే ఇక మనకి ఎప్పుడైతే వచ్చి జనసేన కలిసిండో ఆ రోజు మాకు కొద్దిగా విశ్వాసం నమ్మకం అనేది కలిగింది ఎట్టి పడసలు వచ్చి మేము పిల్లలు కలుసుకుంటాము అన్నమామలు తీసుకుపోతాడు అనేది నమ్మకదు అని బుక్కడ తినుకుంటూ అట్లా ఇట్లా ఉన్నాం ఏసీ మళ్ళీ రెండు నెలల తర్వాత మొన్న వచ్చి ఇంత తగినంత నాతి పగలనకుండా కష్టపడి తిరిగి అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ అడవి మాట్లాడి మమ్మల్ని బేటకు తీసి నెల రోజులు పెట్టి తినబెట్టి మమ్మల్ని అన్ని రకాల పేపర్లు తయారు చేసి ఎంఎస్ నుంచి పాస్పోర్ట్లు అవుట్ పాస్పోర్ట్ ఇమిగ్రేషన్ పనులు టోటల్ పనులు కంప్లీట్ చేయించి ఎలాంటి మాకు టెన్షన్ లేకుండా అతను ఇంబట్టుండి ఉండి టాల్ అడుపుకొని నాతిరి పగలు నిడద లేకుండా మూడు రోజులు సరైన అన్నం తినలేడు నిడద మా కోసం ప్రతి ఆఫీసుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ ముగ్గురి చుట్టా తీయాలని మస్తు ప్రయత్నించాడు ఇక్కడ ఈ దగ్గర దగ్గర మలేసి ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది టోటల్ ఇప్పటి ఇంకా ఐదు లక్షలు ఖర్చు అయితే వాళ్ళు ఇండియాకి వస్తారు ఇంకా ముగ్గురు ఇప్పుడు ఇరవై లక్షలు ఖర్చు అయింది ఓన్లీ ముగ్గురం వచ్చినాం ఇంకా ఐదు లక్షలైతే పది లక్షలైతే లేదు అయినా కానీ ఇంకా ప్రయత్నాలు నడుతూనే ఉన్నాయి అడ్వకెట్ తిరుగుతుంది అక్కడ ఉన్న మనిషి తిరుగుతుండు వాళ్ళ కోసం చాలా ప్రయత్నాలు అవుతున్నాయి వాళ్ళని ఆరుగురిని తీసుకురావాలని అన్నకు చాలా కోరిక ఉండే కేటీఆర్ సారు సూర్యసేనల వరకు ఇద్దరు కలిసి మాకు జీవితాంతకాలం యాజమానం వీళ్ళిద్దరి కోసం మేము సాధ్యమైన మటుకు మేము బతుకున్నంతకాలం మా పిల్లలు మేము రుణపడి ఉంటాం వాళ్ళ కోసం పని చేస్తాం వాళ్ళ కోసం ఇది చేస్తాం ఏ విషయంలో ఆయన ఇంకా అడేది లేదు కేటీఆర్ అన్న జాసేన అన్న ఇవ్వడనే అన్న కానీ మేము మూకుండే లేదు దేనికైనా సిద్ధమవుతాం మాకు ఇప్పటివరకు జీవితాంతకాలం మేము మా మీద ఆశ లేకుండే మేము ఇంటికి అత్తమని ఈ రోజు అన్న సార్ దయ వల్ల అన్న దయ వల్ల కేటీఆర్ సార్ దయ వల్ల నా భార్య పిల్లలు కలుసుకున్న సంతోషం నాకు జీవితాంతకాలం ఆ అన్నకు నేను రూఢ పండు ఉంటా కేసీఆర్ సార్కు కేటీఆర్ సార్కు అందరికీ జీవితాంతకాలం నేను సేవ చేసుకుంటా చాలా రూపాయలు ఖర్చు పెట్టిండు ఆయన సొంత డబ్బులు ఎక్కడ చూడానికి కాలేడు చెప్పిండు నీ పిల్లలకు నీ భార్యకు నేను మాటిచ్చిన ఎన్ని లక్షలు ఖర్చు అయితే ముఖ్యం కాదు మిమ్మల్ని ఇండియాకి తీసుకుపోయి మీ ఫ్యామిలీకి అప్పు అయిపోయి బాధ్యత నాదని ఏ రోజైతే మాటిచ్చిండో ఇచ్చిండో ఇప్పటి వరకు కూడా డబ్బు విషయం లేని ఆడికి వచ్చిన రోజు కూడా అన్నాడు పోలీసు వాళ్ళకు ఆఫీసర్లకు అక్కడ ఉన్న ఏజెంట్కు అడ్వకేటుకు ఎంత డబ్బు అయినా సరే ఖర్చు కానీ బాధలేదు వీళ్ళని ఇండియాకి తీసుకుపోవాలా వీళ్ళ ఫ్యామిలీకి అప్పైపోవాలా వీళ్ళ భార్య పిల్లలు ఏడుపులు దుఃఖాన్ని చూడలేక మా గోస మా దుఃఖాన్ని చూడలేక అన్న చూడేడుచండే మాత్రం ఆ రోజు అక్కడ జైల్లో చూడ అన్న చూడ పోలీసు వాళ్ళు షాక్ అయ్యారు జైల కూడా షాక్ అయ్యారు అన్న ఏడు చూడలేక అన్న కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి ఇంత పెద్దోడు మా కోసం అతను కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు మేము తట్టుకోలేకపోయాం మా పిల్లల కోసం మా గోస యూజ్ చేసి ఇంత ఇన్ని దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు తీసుకొచ్చిండు ఇప్పుడు ఉన్న ప్రజెంట్లు ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళ సార్థం కోసం వాడుకునుడు మేము ఇది చేసినాం మేము అది చేసినామని దొంగ పేపర్లు దొంగ సంతకాలు పెట్టి మీడియాలోకి ఇచ్చుకున్నాడు పేపర్లకు ఇచ్చుకున్నాడు తప్ప ఏ ఒక ఉపాయం లేదు ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఇంత దొంగలు దొంగతనాల వల్ల అంత దొంగ రాజకీయాలు దొంగతనాలు ఇది చేసాడు తప్ప ఎదుటోడికి వాడికి రకం కాదు వీళ్ళను ఒకవేళ చేసేటోళ్ళను చేయకుండా వీళ్ళను అనగదొక్కడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసి మాకు హెల్ప్ చేసేటోళ్ళను ఇది చేసుడు మధ్యలో అన్న కొద్దిగా స్లో అవడానికి కారణం చూడ వీళ్ళు దొంగతనాల పేపర్లకు ఇచ్చుకొని అన్నం స్లో చేశారు లేకపోతే ఇంకా మామూలు ఇంకా రెండు నెలల ముందే మామూలు అన్న